హాయ్ అండి, welcome to our channel gujaratloandhrapillalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అంతా రామమయం ఈ జగమంతా రామమయం. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, పాటలేం పాడట్లేదు. ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా అంతా రామమయమే కదా, అంతా రాముడి గురించే టాపిక్. ayodhyaలో రామ మందిరం ఓపెన్ చేస్తున్నారు కదా, ఓపెన్ చేసేసారు ఆల్రెడీ. పొద్దున్న ఓపెన్ చేశారు, సాయంత్రం అందరూ ramjyothi వెలిగించమని ప్రధాని మోదీ గారు అందరికీ పిలుపునిచ్చారు. అలాగే అందరూ కూడా చాలా కన్నుల పండుగగా చేసుకుంటున్నారు. మన ఇంట్లో ఎలాగో వెలిగించుకున్నాం, అలాగే మా అమ్మగారి ఊర్లో మొత్తం రామాలయం దగ్గర ఇలా పెద్ద పెద్ద ముగ్గులు వేసి అందులో దీపాలు పెట్టారనమాట అందరూ వెలిగించుకోవడానికి. అండ్ అలాగే చిన్న రామాలయం సెట్ కూడా వేసి అందులో రాముడి విగ్రహం పెట్టి చేశారు. చాలా బాగా అనిపించింది నాకు. మీరు ఎలా చేసుకున్నారు? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాముల వారి గురించి ఎంత చెప్పుకున్నా తనే తీరదు కదా. ఇంకా రాముల వారి కథలు విశేషాలు అన్నీ చెప్పి పోస్ట్ చేసి ఇంకా ముగ్గులు అవి పెట్టి ఆ ముగ్గుల మీద దీపాలు పెట్టి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. సాయంత్రం అయ్యేసరికి మొత్తం ఊరు ఊరంతా ఒక దగ్గరే ఉంది. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. నేను మిస్ అయిపోయా. ఇక్కడ మాకు గుజరాత్లో అపార్ట్మెంట్ కొత్తగా వెళ్ళాం, సో ఇక్కడ ఏం చేయలేదు నాకు తెలిసినంత వరకు. ఎంతైనా ఇలాంటి పూజలు అవి చేయాలంటే పల్లెటూరులోని లేదంటే గుళ్ళ దగ్గర వెళ్ళామంటే బాగా మనకి బాగా అనిపిస్తుంది. ఇక్కడ గుళ్ళు కూడా అంత మన సైడ్లో ఉండవు, నార్త్ సైడ్ కదా, కొంచెం డిఫరెంట్ ఉంటాయి. ayodhya వెళ్దాం అన్నా సరే మాకు పదిహేను వందల కిలోమీటర్ల పైనే ఉంది. దగ్గరేమో వెళ్దాం అని చెప్పేసి డిస్టెన్స్ చూసా. కానీ రాముల వారి విగ్రహం అయితే చాలా బాగుంది కదా చూడముచ్చటగా. ఎంత తనివి తీరట్లేదు, ఎంతసేపు చూసినా తనివి తీరట్లేదు. నా దిష్టి తగిలిద్దేమో అని దిష్టి కూడా తీసుకుంటున్నా. బాలరాముడు కదా, చిన్న బాబు, ఎంత ముద్దుగా ఉన్నారో రాముల వారు. మీకు విగ్రహం ఎలా అనిపించింది? యాక్చువల్గా విగ్రహం అయితే రెండు తయారు చేసి పెట్టించారంట. రెండు ఊట్లో ఒకటి ఫైనల్ చేశారంట. ఒకటి వైట్ కలర్లో ఉంది, ఇంకొకటి కృష్ణశిలతో చేసిన విగ్రహం. వైట్ కలర్తో చేసిన విగ్రహం కూడా గుళ్ళోనే ప్రతిష్ఠిస్తారంట. మూడు అంతస్తులు ఉన్నాయి కదా, మరి ఎక్కడ ఒక చోట ప్రతిష్ఠిస్తారనుకుంటా. కానీ ఈ విగ్రహం అయితే కృష్ణశిలతో చేసిన విగ్రహం అయితే అసలు ఎంత ముద్దుగా ఉందో చూసి కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంది. ఎంతసేపు చూసినా తనివి తీరట్లేదు నాకైతే. చాలా ముద్దు ముద్దుగా ఉంది. ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుంటామా అని చెప్పేసి ఉంది. కానీ అంత దూరం ఇప్పుడైతే చాలా రష్ ఉంటుంది. ఎప్పటికి వెళ్ళడం అవుతుందో, ఆ బాలరాముడు మనల్ని అందరినీ ఎప్పుడు తీసుకెళ్తాడు, మనందరికీ ఆయన దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే అంతా రాముల వారి గురించి విశేషాలు అన్ని కథలు అన్నీ చెప్తున్నారు. అంతా పోస్ట్ చేశారు మొత్తం. ఇదే అనమాట రామాలయం, మా ఊరు రామాలయం. ఇక్కడ అంత పెద్ద ప్లేస్ ఉంటుంది. సంక్రాంతి
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జానకి రామ జానకి రామ.
రామ
ayodhya Rama ayodhya Rama. Pattabhi Rama
Pattabhi Rama.
తప్పుకోవాలి. మధ్యలో మధ్యలో ఎవరు ఉండకూడదు. మధ్యలో ఎవరు ఉండకూడదు.
గోవింద
మధ్యలో ఎవరు ఉండకూడదు.
గోవింద
గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 జై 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మధ్యలో తప్పుకోవాలి, మధ్యలో తప్పుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అబ్బాయి లైట్లు వేసాయి, లైట్లు వేసాయి. మిగిలిన కార్యక్రమం వెళ్ళిపో. లైట్లు వేసాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమ సీతారామచంద్ర స్వామిన తవ ayodhya ప్రతిష్ఠ కా ప్రతిష్ఠ భూమిం విశ్వతో వృత్వా పురుష ఏవేదగం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉతామృతత్వశేషానః.
తదన్నేనాధిరోహతి.